వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, ఐక్యత పరిష్కరించాలి కార్మికుల సమస్యలను వెంటనే వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు. ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడేను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అక్కడ పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది బస్టాండ్ ఆవరణలో. అనంతరము సిఐటియు కార్యాలయం ముందు సిఐటియు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు అనేక గ్రామాల్లో భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, పెయింటర్స్, ఎలక్ట్రీషియను, ప్లంబర్సు ఇట్లాంటి వివిధ రంగాల కార్మిక వర్గం పెద్ద ఎత్తున జెండావిష్కరణ చేసుకుని మేడే సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఈరోజు పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం నెలకొంటా ఉంది. అనేక రకాల యుద్ధాలు కొనసాగుతూ ఉన్నాయి, మతోన్మాద ఉగ్రవాద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశంలో కార్మిక వర్గం పైన పెద్ద ఎత్తున ఆంక్షలు, కార్మిక చట్టాల రద్దుకి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి యూనియన్ పెట్టుకునే హక్కును, అదేవిధంగా బేరసారాల హక్కును, కార్మిక చట్టాలను, పని గంటలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా రద్దు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మేడే సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ పని గంటల విధానం కావచ్చు, చట్టాల మార్పు కావచ్చు, రద్దును వెంటనే వెనక్కు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారితో పాటు ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక పారిశ్రామిక అధిపతులకు అనుకూలమైనటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టం రద్దు చేసి వాళ్ళకు అనుకూలమైన నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చేటువంటి దుర్మార్గమైన చర్య ఈరోజు దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి కుతంత్రాలు ఈ దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. సిఐటియుగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలు చేస్తున్నటువంటి అనేక ప్రాంత శ్రామిక మహిళలకు కనీస రక్షణ లేదు, లైంగిక వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి, పని భద్రత లేదు, వాళ్లకు నిరంతరంగా వివక్ష కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పురుషులతోటి సమానంగా మహిళలకు వేతనాలు కూలిచ్చే దాంట్లో కూడా అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి, లింగ వివక్ష కొనసాగుతూ ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా మేడే స్ఫూర్తితోటి ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఇదే నేపథ్యంలో కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.